హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము మేకకాళ్ళతోటి కూర చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి, మేకాలు తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా ఇట్లా కలుపుకుంటూ, ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. మేకాలకి ఇట్లా బాగా ఇట్లా అనుకుంటూ కలుపుకుంటూ కడుక్కోవాలి. ఎందుకంటే కొంచెం స్మెల్ లాగా వస్తాయి కదా, స్మెల్ లేకుండా నీట్గా అయిపోతుంది కాళ్ళు. ఏమైనా డస్ట్ ఉన్నా కూడా మొత్తం పోతుంది. మనం ఇట్లా రుద్దుకుంటూ కడుక్కుందాము నీట్గా. ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే బాగుంటాయండి. మేకాల్లో స్మెల్ అన్నది రాదు మనం కర్రీ చేసుకున్నా కూడా. ఇట్లా కడిగేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు అండి, నేను ఉప్పు పసుపు వేసి శుభ్రంగా నీట్గా కడిగేసుకున్నానండి. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాము. ఇవ్వండి, ఫస్ట్ కొంచెం కొబ్బరి ముక్కలు, ఒక 2 స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చెక్క ముక్క, ఒక 5 లవంగాలు, ఒక 5-6 మిరియాలు, 2 ఇలాచీలు అండి. ఇది పొడి చేసుకుందాము. అన్ని పొడి చేసుకొచ్చుకున్నాము. ఇదిగోండి, మిక్సీ పట్టేశాను. పొడి ఇట్లా మెత్తగా పట్టేసుకున్నాం కదా, తీసేసుకున్నాం. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకున్నాను. నేను పొడి మొత్తం గిన్నెలు వేసుకున్నాను. అదే మిక్సీ గిన్నెలోకి ఒక 2 ఉల్లిపాయలు ఇట్లా పెద్ద కట్ చేసుకొని ఇది మిక్సీ పట్టేసుకున్నాం ఉల్లిపాయలు కూడా. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ కూడా పట్టేసాను ఇట్లా మెత్తగా. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. నేను కుక్కర్ పెట్టేసుకున్నాను అండి. ఆయిల్ పోసుకున్నాం. ఇప్పుడు ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాము. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనము 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాము. తర్వాత నేను ఒక 2 ఉల్లిగడ్డలేమో మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా. ఒక ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇది లైట్ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసేసుకున్నాము. అంటే ఉల్లిపాయలు కొంచెం లైట్గా వేగింది కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పేస్ట్ ఎందుకు వేస్తున్నానంటే ఉల్లిపాయ పేస్ట్ వల్ల మనకి మరి పలుసుగా లేకుండా గ్రేవీ చిక్కగా వస్తుందండి. చిక్కగా వస్తుంది, మరి పలుసగా నీళ్ళు నీళ్ళు లేకుండా కొంచెం చిక్కగా అనిపిస్తుంది, తినడానికి బాగా అనిపిస్తుంది గ్రేవీ. ఒక ఉల్లిపాయ ఏమో ముక్కలు కోసేసుకున్నాను, ఒక 2 ఉల్లిగడ్డలు ఏమో ఇట్లా పేస్ట్ పట్టి వేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాం. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది కదా, ఆయిల్ అంతా వదిలేసింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను నేను. ఒక 5 పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు చేసి వేసుకున్నాను. ఒక 5 పచ్చిమిరపకాయలు దాకా వేసుకున్నాము. కొంచెం లైట్ ఫ్రై చేసుకున్నాం పచ్చిమిరపకాయలు కూడా. ఇది మనకి కాళ్ళకూర అనేది జలుబు చేసినప్పుడు, కొంచెం నోటికి ఏం తినలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ అట్లా మనం ఈ కాళ్ళకూర ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకి జలుబు కూడా చాలా తగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్ వేసుకున్నాము. నేను ఒక స్పూన్ నిండా అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసేసాను. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేగనిద్దాము. ఇవ్వండి, అల్లం పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడు పసుపు వేసుకున్నాను ఒక స్పూను. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసేసుకున్నాము. పసుపు కూడా మగ్గిపోయింది కదా, వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక నేను 3 టమాటాలు దాన్ని ఇట్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గబెట్టేసుకున్నాము ఈ ఆయిల్లోనే. కొంచెం కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాం టమాటాలని. తొందరగా మెత్తబడిపోతాయి కదా టమాటాలు. ఇవ్వండి, టమాటా మొత్తం మెత్తబడిపోయింది కదా, ఇప్పుడు మనము కాళ్ళు వేసేసుకున్నాము.
వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాం. మొత్తము కలిపేసుకున్నాము. కొంతమంది చింతపండు పోసుకుంటారండి. చింతపండు అంట నేను ఎప్పుడు వేయను చింతపండు. చింతపండు బదులు ఇట్లా 3 టమాటాలు ఇట్లా మనం వేసుకుంటే సరిపోతుంది ఆ పులుపు. చింతపండు బదులు టమాటా వేసుకోవచ్చు. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి ఇట్లా కలుపుకుంటూ ఉండండి. కొంచెం నూనెలో మగ్గాలి కాళ్ళు అనేది. ఇప్పుడు మన నూనెలో బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం మగ్గించుకోండి ఇట్లా ఒక్కొక్కసారి ఇట్లా కలుపుతూ ఉండండి. ఇదిగోండి, చాలా వరకు మగ్గిపోయింది కదా. ఇప్పుడు కారం వేసుకున్నాము. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్ కారం వేస్తున్నాను. లవంగాలు వేస్తాను కదా, ఒక 3-4 లవంగాలు వేసాను, ఒక 5 మిరియాలు వేసానండి. అంటే నేను 2 స్పూన్ వరకు వేసుకున్నాను కారము. మీరు చూసి వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఇందాక మసాలా పొడి రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మసాలా పొడి కూడా నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు మసాలా పొడి కారము కలిపేసుకున్నాము. ఇట్లా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకున్నాము. అంటే మొత్తం విజిల్ పెట్టొద్దు, దాని మామూలుగా ఇట్లా పెట్టేసుకున్నాము. కొంచెం మగ్గిద్ది అనమాట. కారము మసాలా అన్నీ ముక్కలకు బాగా పట్టిద్ది. విజిల్ పెట్టకుండా మామూలు పెట్టేసేయండి మూత. ఒకసారి చూసుకుందామండి. నూనెలో కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాము. ఇదిగోండి, నూనెలో మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాము. మీరు వాటర్ మీ గ్రేవీని బట్టి చూసి పోసుకోండి. మీకు ఎంత కావాలో అంత చూసి పోసుకోండి. నేను ఇంకొన్ని పోస్తాను. ఇది సూప్ బాగుంటుంది కదా టేస్ట్. ఇదిగోండి, నేను ఇంత పోసుకున్నాను. మూత పెట్టేసుకున్నాను కుక్కర్కి. మూత పెట్టేశానండి. మీరు కుక్కర్కి మీ కుక్కర్ని బట్టి మీరు వేయించుకోండి. నాకు అనేసి ఒక 5 విజిల్లు గట్టిగా ఉంటుంది కాబట్టి మెక్కాళ్ళు అనేది ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు నేను ఉంచుతానండి. మీ కుక్కర్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక 6 విజిల్లు వచ్చే వరకు ఉంచుతాను. ఇవ్వండి, 6 విజిల్లు వచ్చేసినాయి. ఆపేసాను, గాలి అంతా పోయింది. ఒకసారి మూత ఓపెన్ చేసి తీసుకుంటున్నాం. ఇదిగోండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని పుదీనా కొంచెము, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొంచెం వేసుకొని ఒక నిమిషం ఇట్లా ఉడికించుకుందాము. చాలా దగ్గరికి అయింది కదా. పుదీనా కొత్తిమీర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం ఉడికించుకుందాము. ఈ టైంలో మీరు ఉప్పు చూసుకోవచ్చండి. మీకు ఒకవేళ ఉప్పు సరిపోతే ఈ టైంలో మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు మీరు. ఒక్క నిమిషం ఉడికించుకొని ఆపేసుకుందాం. కొత్తిమీర పుదీనా ఏం వేసుకొని 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా ఆపేసుకుందాము. ముక్క ఉడికింది కూడా మనకి తెలిసిపోతుంది. మనం ఇట్లా పెట్టేసుకొని ఒకసారి ఇట్లా చాకుతో ఇదిగోండి, మెత్తగా ఉడికిపోయింది ముక్క. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది చాలా. ఇంకా ఆపేసుకుందాం. ఎక్కడ చారు అయిపోయిందండి. చాలా థిక్గా వస్తుంది, చారు చారు ఏమి ఉండదు, బాగుంటుంది టేస్ట్. రైస్లో కలుపుకొని తినేయచ్చు, మనం చపాతీలో జొన్న రొట్టెలో కూడా పెట్టుకుని తినొచ్చు, అంత బాగుంటుంది. మనకి జలుబు చేసినప్పుడు కానీ బాగుంటుంది టేస్ట్ తినడానికి. ఇది మన సూప్లో కూడా మనం తాగొచ్చండి. గ్లాస్లో పోసుకొని గిన్నె వేసుకొని మన సూప్లో కూడా తాగొచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.